Hi, hello, welcome back to my channel Sindhu Collections. Sindhu కలెక్షన్స్లో beautiful items అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే సింధు కలెక్షన్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసి మీ చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి, మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకి ఇలా ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్కి వేసుకోవచ్చు, స్పిన్నర్స్ కూడా వేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ అయితే డీ హుక్ ఏమీ ఉండదు. చాలా బాగుంటుందండి ఈ లాకెట్ అయితే. ఇందులో వేరే కలర్ కూడా ఉండే, ఇది సోల్డ్ అవుట్ అయిందనమాట. ఇది సింగిల్ పీస్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి ప్లీజ్, ఏమీ అనుకోవద్దు. ఇది కాస్ట్ అనేది నేను చూసి చెప్తానండి, ఎందుకంటే ఇది కాస్ట్ అనేది నాకు ఐడియా లేదు. ప్రీవియస్ వీడియోలో స్టాక్ తెప్పించాము, అయిపోయింది. సింగిల్ పీస్ ఉందండి, చూసి చెప్తాను. లేదనుకోండి మీరు ఒకసారి చూసి బుక్ చేసుకోండి, ఓకేనా? చాలా బాగుంటుంది. లేదు ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే కింద దీని కాస్ట్ అయితే పెట్టేసేయండి ప్లీజ్. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే, ఓకేనా? మీరు ఇలాంటి లాకెట్స్ వేటికైనా సరే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను జస్ట్ పగడాలకు వేసి చూపించేస్తానండి. ఊరికే అక్క పగడాలకు వేసి చూపిస్తుంది అని అనుకోకండి. ఇక్కడ మనకి ఏ వేటికైతే మీకు బాగా మంచిగా అనిపిస్తుందో వాటికైతే నేను పెట్టి చూపిస్తాను అనమాట. బ్లాక్ బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మీరు 2 లైన్స్కి అయినా సరే పగడాలకు మేక్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి, మంచి లుక్ వస్తుందన్నమాట. బ్లాక్ బీడ్స్కి స్పిన్నర్స్కి అయితే కామన్గా వేసుకుంటారు కదా, ఇలా పగడాలకు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి నచ్చితే. లేదనుకోండి స్పిన్నర్స్కి అయినా సరే వేసుకోవచ్చు, పింక్ కలర్ స్పిన్నర్స్కి వేసుకున్నా బాగుంటుంది. ఇది కూడా బ్యూటిఫుల్ పెండెంట్ అండి, ఇలా వస్తుంది. వీటికైతే చిన్న కమ్మలు అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది మీకు ఇలా ఫిష్ వచ్చేసాయి అనమాట. 2 ఫిషెస్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళ ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇలా మనకి మిడిల్లో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందనమాట. చుట్టూ అయితే సీజర్ స్టోన్తోనైతే వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు అండి. కింద మేక్ చేసుకోవడానికి ఇక్కడ 3 రింగ్స్ అయితే ఇచ్చారు చూడండి. ఏవైనా సరే మీరు బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మీకు 190 రూపీస్ పడుతుందండి. ఇది మీకు 190 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ కూడా హోల్స్ ఇచ్చారండి, ఇటు సైడ్ కూడా హోల్ ఇచ్చారు, కింద కూడా హోల్స్ ఇచ్చారండి. ఇక్కడ 3 హోల్స్, ఇక్కడ హోల్ ఇచ్చారు. అలాగే ఫిష్కి కూడా ఇక్కడ హోల్ ఇచ్చారు. మీరు ఏదైనా డ్రాప్ లాగా మేక్ చేసి వేసుకోవచ్చు అండి. 190 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇది వచ్చేసి ఆనెక్స్ బీడ్స్లో 8 mm సైజ్ అండి. 8 mm సైజు. ఇందులో 2-3 బీడ్స్ అయితే ఇలా బ్రేక్ అయ్యాయండి.
మీకు మేక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. లేదు అనుకోండి మీరు జస్ట్ హుక్కు పెట్టేసి వేసుకున్నా సరిపోతుంది. చూపిస్తానండి. ఇక్కడ బ్రేక్ అయ్యిందండి, ఇంకెక్కడ కాలేదు, ఇక్కడైతే బ్రేక్ అయిందనమాట. ఇది సింగిల్ లైన్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 170 రూపీస్ అండి. 8 mm సైజ్ అండి ఇది. ఇంకా దీనికన్నా ఇంకొంచెం చిన్న సైజు ఉంటాయి కదా, 4 mm అవి కొంచెం ఇంకా తక్కువ పడుతుంది. ఇది 8 mm సైజ్ అండి. 170 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈ కాస్ట్తో పెట్టేసేయండి. 8 mm సైజ్. వీటికి కూడా మీరు సింపుల్గా లాకెట్ అయితే చూపించేస్తానండి. చాలా బాగుంటుందండి. ఇలాంటి లాకెట్ మనకి ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఇలాంటి బీడ్స్కి మీరు జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రీన్ అండ్ గ్రీన్ లేదు అనుకోని మీకు ఏ లాకెట్ ఉన్నా వేసుకోవచ్చు. కింద మేక్ చేసుకోవడానికి కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంది, ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి. ఐటమ్ వచ్చేసి గాడ్ మోటివ్ లేదండి. సైడ్కి అయితే ఎలిఫెంట్ ఉంది, ఇయర్ రింగ్స్ అయితే లేవు. సీజర్ స్టోన్తోనైతే వస్తుందండి పెండెంట్. చాలా బాగుంటుందండి. మేక్ చేసిన తర్వాత అయితే సూపర్గా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, అస్సలు లేట్ చేయకుండా. ఇది ఒకటి గ్రీన్ సైడ్ బ్రోచర్స్ ఉన్నాయండి. గ్రీన్ సైడ్ బ్రోచర్స్ ఇలా మీకు పైన ఇలా హోల్స్ వస్తాయి, కింద కూడా హోల్స్ వస్తాయి అన్నమాట. ఇవి సింగిల్ సింగిల్ పేర్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. పింక్ కలర్ అండి. ఇలా వేసుకోవచ్చు అనమాట. సైడ్ బ్రోచర్స్ 190 రూపీస్ పేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఇవి ఇలా తీసుకోండి. 190 రూపీస్ పేర్ అండి. సైడ్ బ్రోచర్ లేదనుకోండి మీరు ఇన్విజిబుల్ గేర్ వైర్కి లాకెట్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. 190 పేర్. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి, మీకు సేమ్ ప్రైస్లోనే వస్తుంది. గాడ్ మోటివ్ లేదండి, మీకు ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది డిజైన్ అయితే. పికాక్ టైప్ ఉంటుందన్నమాట. పికాక్ ఇలా ఇలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ పైన హోల్స్ ఉన్నాయి, కింద కూడా ఇలా హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్టాండర్డ్గా ఉన్నాయి పీసెస్ అయితే చూడండి. మందంగా వచ్చాయన్నమాట, లైట్ వెయిట్గా లేకుండా మీకు ఇక్కడ అనేది ఇది అనేది మందం ఇచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా మీకు 190 రూపీస్ పేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఇది చౌకర్ లాకెట్ అండి. చౌకర్ లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి, సైడ్కి ఇలా హోల్స్ కూడా ఉన్నాయండి. కింద కూడా మేక్ చేసుకోవడానికి ఇలా రింగ్స్ అయితే ఇచ్చేసారు. ఇంకొక విషయం ఏంటి అంటే వీటికైతే కమ్మలు రాలేదండి. నిన్నటి వీడియోలో నేను కమ్మలు చూపించాను కదా, వాటిని ఏమైనా వీటికి పేరప్ చేసుకుంటామంటే చేసుకోవచ్చండి. ఇది లాకెట్ అయితే చాలా బాగుంటుంది. బ్రోచర్ అనమాట. మీరు బ్రోచర్ లాగా అయినా సరే వాడుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఇంకా ఇక్కడ వేసుకొని కూడా మాలలాగా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మేక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చౌకర్ లాకెట్స్ అడుగుతున్నారు కదా, చౌకర్ లాగా సెట్ అవుతుంది మీకు, ప్లస్ లాకెట్ లాగా కూడా సెట్ అవుతుంది. డీ హుక్ అయితే ఇవ్వలేదండి, మనకు చౌకర్ పెండెంట్ లానే ఇచ్చారనమాట. ఇక్కడ హోల్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి కూడా మీరు 2 లైన్స్ అలా మేక్ చేసుకొని వేసుకోవచ్చు. సైడ్ లేదనుకోండి సైడ్ బ్రోచర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. చూపించేస్తాను. బిగ్ సైజు బీడ్స్ ఉంటాయి కదా, వాటికి మీరు ఇలా సైడ్ బ్రోచర్ లాగా వేసుకొని ఇక్కడ హోల్స్ ఇచ్చారు కదా, వీటికి మీరు ఏవైతే బీడ్స్ వాడుకుంటారో వాటికి డిఫరెంట్గా ఇక్కడ డ్రాప్ లాగా వేసుకుంటే సరిపోతుంది. 450 రూపీస్ అండి సింగిల్ పీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీసే ఉందండి, ఇక దీంట్లో అయితే స్టాక్ లేదండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నిన్నటి వీడియోలోవి కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నిన్నటి వీడియో, అంతకుముందు వీడియోలో కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసి బుక్ చేసుకోండి. ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మీకు మందంగానే ఇచ్చారండి, చాలా బాగుంది. కింద ఇక్కడ రింగ్స్ ఇచ్చారు. వీడియో కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఐటెం గురించి నేను స్పష్టంగా మీకు దగ్గర నుంచి చూపించేస్తున్నాను, చూసి తీసుకోండి, ఓకేనా. ఇవి కూడా మళ్ళీ ఇవి అయితే ఉన్నాయండి. ఇవి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు చైన్ లాగా యూజ్ అవుతుంది. మీరు 2 లైన్స్ కానీ 3 లైన్స్ కానీ వేసుకోవచ్చు. ఒక్క నిమిషం. ఇది ఓన్లీ గ్రీనే ఉందండి. ఇదేమో గ్రీన్ అండ్ పింక్ ఉంది. ఈ 4 లైన్స్ ఏమో గ్రీన్, పింక్, వైట్ పర్ల్స్తో వచ్చేసింది. ఇది ఓన్లీ మీకు ఎవరికైనా ఇది సింగిల్ లైన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది గ్రీన్ ఉందండి, టోటల్గా ఇలా గ్రీన్ వచ్చేసింది, పింక్ రాకుండా గ్రీన్ వచ్చేసింది అనమాట. మీకు చైన్ లాగా యూజ్ అవుతుందండి. దీని లెంత్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించేసాను, ఇప్పుడు కూడా చూపిస్తాను. 20 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. మీకు ఇంకా లెంత్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు లాంగ్ హుక్ పెట్టుకోవచ్చండి.
ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గ్రీన్ అయితే సింగిల్ లైన్ ఉందండి, 90 రూపీస్ అండి. జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసేమో గ్రీన్ అండ్ పింక్ వచ్చాయన్నమాట. మీకు ఇలాంటి వాటికి మీరు సింపుల్గా ఏదైనా లాకెట్ వేసుకోవచ్చు, చూపిస్తాను. ఏదైనా సరే మీరు సింపుల్గా ఇలా లాకెట్ మేక్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి. ఇది మీకు ఏవైనా సరే మీకు సింగిల్ లైన్ 90 రూపీస్ పడుతుందండి. ఏది కావాలి అన్నా మీరు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇందాక గ్రీన్ పెట్టాను కదా, గ్రీన్ సింగిల్ లైన్ ఉందండి. అది కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ పెట్టేసేయండి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి ఈ కలర్ కావాలి అనేది, ఓకేనా. టోటల్గా మేక్ చేసే వస్తుందండి. బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది లాకెట్ ప్రైస్ కూడా చెప్తానండి. ఇది 350 రూపీస్ అండి. చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి వస్తాడు. కింద వచ్చేసి ఇలా ఇలా బుట్టలాగా వచ్చిందండి. ఇక్కడ కూడా మీరు ఏదైనా డ్రాప్ లాగా వేసుకోవచ్చు. కింద అంతా కూడా మీకు ఇలా హోల్స్ అయితే ఇచ్చేసారు. డీ హుక్ ఉందండి. 350 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే. మేక్ చేసుకున్న తర్వాత మీకు అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది. కింద కూడా ఇక్కడ ఇలా ఇచ్చారు flower type. Back side D hook ఉంటుంది. 350 రూపీస్ అండి. స్మాల్ ఉందనుకోకండి, ఇది బిగ్ సైజే ఉందన్నమాట. మీకు ఇక్కడ హ్యాంగ్ చేసుకుంటే ఇక్కడ వరకు వస్తుంది. మీరు మోనాలిసా బీడ్స్ వేసుకుంటే ఇంకా కొంచెం బిగ్ సైజ్ అవుతుంది. ఇది సింగిల్ పీస్ ఉన్నందుకే ఈ కాస్ట్ అండి. ఇది యాక్చువల్గా మీకు 399, 399, 420 రూపీస్ అలా పడుతుంది. సింగిల్ పీస్ ఉందండి. 350కి ఇస్తున్నాను. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా లాస్ట్ పీస్ ఉందండి. కుందన్ లాకెట్ లాస్ట్ పీస్ ఉందండి. 540 రూపీస్కి సేల్ చేసాము. ఇప్పుడు 520 రూపీస్కే వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. లాస్ట్ పీస్ ఉందండి. ఇదైతే చాలా బాగుంటుంది. పింక్ కుందన్ స్టోన్ వస్తుంది. కింద కూడా మేక్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఇచ్చేసారనమాట. పైన కూడా హ్యాంగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. మీరు ఏవైనా బీడ్స్కి హ్యాంగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలాంటి బీడ్స్ అయినా సరే మీరు హ్యాంగ్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది 540 రూపీస్ అండి. సింగిల్ పీస్ ఉంది. 520కే ఇస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 520 రూపీస్ అండి. కుందన్ లాకెట్, కుందన్. ఇవి వచ్చేసి స్మాల్ పెండెంట్ అండి. చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. షార్ట్గా దీంట్లో కలర్స్ అయితే చూపించేస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. 85 రూపీస్ అండి. మనం ఇచ్చే ప్రైస్ 85 రూపీస్. యాక్చువల్ ప్రైస్ మీకు 110 రూపీస్ అలా పడుతుంది. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ కలర్ కావాలి అన్నా టిక్ మార్క్ పెట్టేసి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 85 రూపీస్ సింగిల్ పీస్ అండి. అన్నీ కూడా సీజర్ స్టోన్తో వస్తుంది. సైడ్కి అయితే ఇలా హోల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా కింద కూడా మేక్ చేసుకోవడానికి ఏం లేదు. ఇలా పొలికి డ్రాప్ టైప్ ఇలా ఇచ్చేసారండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. 85 రూపీస్ సింగిల్ పీస్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఓ వన్ పీస్ అన్న తీసుకోండి, ఎందుకంటే అంత బాగున్నాయి. ఓకేనా? బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇవి కూడా సేమ్ అండి, స్మాల్ పెండెంట్ చాలా బాగుంటుంది. 90 రూపీస్ అండి single piece. Red and baby pink available ఉందండి. మీకు సైడ్కి వచ్చేసి ఇలా హోల్ వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 90 రూపీస్ వన్ పీస్ అండి. షార్ట్ బ్లాక్ బీడ్స్ లేదా స్పిన్నర్స్కి, బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకుంటున్నారు కదా, చాలా బాగుంటున్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. చాలా మంచి లుక్ ఉంటుంది. షార్ట్ లెంత్లో వేసుకుంటున్నారు కదా, ఇలాంటి లాకెట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది కూడా కుందన్ లాకెట్ అండి. కుందన్ లాకెట్ ఇది మీకు చాలా బాగుంటుందండి. ఇక్కడ పైన వచ్చేసి హోల్ వస్తుంది. ఇక్కడ కూడా సైడ్కి ఇలా ఇచ్చేసారు. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ అయితే వచ్చేసాయి. 350 రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కుందన్ లాకెట్స్ కావాలి అని అడిగారు. నేను సపరేట్గా అయితే ఏమీ పెట్టలేదు. వీడియో చూస్తుంటే మాత్రం బుక్ చేసుకోండి ప్లీజ్. 350 రూపీస్ అండి. యాక్చువల్ ప్రైస్ మీకు 399 రూపీస్, 420 అలా పడుతుందండి. ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళైతే ఇదైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి కూడా వచ్చేసి పొలికి డ్రాప్స్ అండి. సేమ్ అండి, మీకు పొలికి డ్రాప్స్ లాగా వీటి మధ్యలో యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకోవచ్చు అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి అయితే చూడండి. ఐటము ఇలా వస్తుంది కదా, వీటి కింద కూడా హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. కుందన్ పొలికి డ్రాప్స్ అండి. ఇలా మేక్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయి. ఈచ్ వన్ పీస్ 85 రూపీస్ అండి. పింక్ కలర్ అండి. Each one piece 85 rupees. Kundan polki drops model అండి. ఇలా వస్తాయి. 3 రింగ్స్ ఉన్నాయి. 85 రూపీస్ సింగిల్ పీస్ అండి. కుందన్వి కావాలని అడుగుతున్నారు కదా, మళ్ళీ అయితే కుందన్వి అయితే ఇవైతే వచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది ఐటమ్ అయితే సూపర్ ఉందండి. ఇవి మేక్ చేసిన తర్వాత ఐటమ్ తెలుస్తుంది.
ఇవి కూడా మళ్ళీ ఇందులో ఇంతకుముందు పింక్ వేరే కలర్ చూపించాం కదా, ఇందులోనే బ్లాక్ కలర్ వచ్చాయండి. Zero size black colour అండి. బ్లాక్ కలరు ఇలా ఉంటాయి చూడండి. షుగర్ బీడ్స్ లానే ఉంటాయి అన్నమాట. షుగర్ బీడ్స్ మీకు 2 mm సైజ్ నుంచి వస్తాయి కదా, అందులో ఇది వచ్చేసి 1 mm అంటే 0 సైజ్ అనమాట. చాలా సన్నం ఉంటాయి. ఇలాంటి వాటికి మీరు ఏవైనా సరే బ్రోచర్ కానీ లేదు అనుకోండి ఏదన్నా ఏమంటారు నక్షి బాల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వాట్సాప్లో, తెలుస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది, సూపర్గా ఉందండి చూస్తేనే. బ్లాక్ బీడ్స్ వీటికి ఏంటి అంటే అక్కడక్కడ చిన్నగా కటింగ్ ఇచ్చారండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చూడండి, చిన్నగా ఇక్కడ కటింగ్ ఇచ్చారు కదా, చిన్నగా అక్కడక్కడ కటింగ్స్ ఇచ్చారు. అన్నిటికీ ఇవ్వలేదండి, జస్ట్ కటింగ్లా ఇచ్చారు. 0 సైజ్ అండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇవి మేకింగ్ చేయించిన ఒక సింపుల్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఇది ఇలా వస్తుందన్నమాట. వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి, అండ్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్కి వేయలేదండి, ఇయర్ రింగ్స్కి పింక్ కలరు ఇలాంటిది వేసేస్తే సరిపోతుంది. ఇలా అయితే మేక్ చేసామండి. చాలా బాగుంది, చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 475 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 475 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇలా వస్తుందండి, వెంకటేశ్వర స్వామి పెండెంట్తో వస్తుంది అనమాట. విత్ కమ్మలండి, నక్షి బాల్స్ అండి. 475 ఫ్రీ షిప్పింగ్ అండి. షార్ట్ లెంతే ఉంటుందండి. లెంత్ కూడా చూపించేస్తాను. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 16 ఇంచెస్ లెంత్ ఉంది. ఇలా మేక్ చేయించాము, ఒకసారి చూడండి. హ్యాండ్ మేడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ హుక్ అయితే వేసాం. ఇంకొకటి సింపుల్ ఐటమ్ మేక్ చేయించుకున్నానండి. ఇది నాకని చేయించుకున్నాను, మీకు ఒకసారి చూపిద్దామని చూపించేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇలా మేకింగ్ చేయించుకున్నానండి. చాలా బాగుంది. దీనికి ఏదైనా పెండెంట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది షార్ట్ లెంత్లోనే మేక్ చేయించుకున్నానండి. ఇది లేకున్నా మీకు ఇందాక నేను బ్లాక్ బీడ్స్ చూపించాను కదా, అలాంటి వాటితో మీరు బంచ్ వైజ్ వేసుకున్నా బాగుంటుందండి. 19 ఇంచెస్ లెంత్ ఉంది, 18 ఇంచెస్ లెంత్ ఉందండి.
మనకి హెవీ లాకెట్ వేసుకోవాలి అనుకుంటే హెవీ లాకెట్ వేసుకోవచ్చు, స్మాల్ పెండెంట్ వేసుకోవాలనుకుంటే స్మాల్ పెండెంట్ కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ చూపించేస్తున్నానండి. ఇలా లాకెట్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ దానికి మనకి ఇట్లా ఇంకా ఇలాంటివి బిగ్ సైజ్ లాకెట్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. నేను జస్ట్ చూపిస్తున్నానండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. బ్యాక్ సైడ్ ఇది కూడా డీ హుక్ ఉంటుందండి, డీ అటాచ్ చేస్తుందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి మెసేజ్ పెట్టేసేయండి వాట్సాప్లో, చూసి చెప్తాను. కొన్నిటికైతే కాస్ట్ అయితే లేదండి, ఎందుకంటే నేను కూడా మీకు ఇదే కాస్ట్ అని నేను చెప్పలేను అనమాట. నేను కూడా చెక్ చేసుకొని చెప్పగలుగుతాను. దీనికి ఇలాంటి లాకెట్ వేసుకుంటే చాలా బాగుంది చూడండి, మంచి లుక్ అయితే వస్తుంది. నేను ఇలా మేకింగ్ చేయించుకున్నాను. ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈ లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు ఒకసారి మెసేజ్ పెట్టేసేయండి. విక్టోరియా పెండెంట్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. కమ్మలు అయితే లేవండి, విక్టోరియా పెండెంట్ సూపర్గా ఉంటుంది. మీకు ఈ పర్ల్స్ వద్దు అనుకుంటే మీరు గ్రీన్ కలర్, పింక్ కలర్ ఏవైనా సరే వేసుకోవచ్చు. ఓకే, ఇవాళ Sindhu Collectionsలో అయితే ఐటమ్స్ అయితే చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఐటమ్స్ అయితే చూపించేస్తానండి. నిన్నటి వీడియోలో ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూసుకొని అయితే బుక్ చేసుకోండి. Sindhu Collectionకి అయితే లైక్స్ అయితే ఇవ్వండి. లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. Please support my channel Sindhu Collection. Thank you అండి.